సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. మనకి చాలామందికి కటిక పేదవాళ్ళు కూడా ఉంటూ ఉంటాం కదండి. వాళ్ళందరినీ కూడా మంచిగా అద్భుతమైన ధనవంతులుగా, కుబేరులుగా మార్చేటటువంటి చాలా శక్తివంతమైన మంత్రము ఒకటి ఉందండి. ఈ మంత్రాన్ని కనుక ప్రతి నిత్యము మనము భక్తి శ్రద్ధలతో 21 సార్లు జపిస్తూ ఉంటే తప్పకుండా ఎంతటి పేదవాడైనా సరే కుబేరుడుగా మారటంలో అనటంలో మాత్రం సందేహం లేదండి. ఈ రోజుల్లో ఎంత డబ్బు వస్తున్నా ఏదో రకమైన ఖర్చులు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఎంత సంపాదన వస్తున్నా కూడా సరిపోవట్లేదనే మాట మనకు వినబడుతూనే ఉంటుందండి. అంటే దూబరా ఖర్చుల వల్ల కూడా చాలామందికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమందికి వచ్చిన డబ్బులు సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మీ సమస్య ఏదైనా సరే, ఎలాంటిదైనా సరే, మీకు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే ఎన్నో అప్పులు చేస్తూ ఉంటారు. మనము ఆ అప్పులు తీర్చలేక మళ్ళీ అప్పులు చేసి వడ్డీల మీద వడ్డీలు కడుతూ చాలామంది బాధల్లో కూరుకుపోతూ ఉంటారు. అలాంటి వారందరి కోసము కూడా ఈ యొక్క పంచమి రోజు నుంచి స్టార్ట్ చేయండి. మీకంతా కూడా మంచి జరగాలి. అమ్మవారి అనుగ్రహంతో మీకంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో ఈ మంత్రాన్ని కనుక మీరు తప్పకుండా చదివి తీరండి. మీకున్న కష్టాలన్నీ కూడా అమ్మవారు తీరుస్తారు అనడంలో సందేహం లేదు. ఆర్థికపరమైన కష్టాలన్నీ తీరటానికి ఈ మంత్రాన్ని రోజు కూడా వీలైతే బ్రహ్మముహూర్తంలో చదవండి, లేదా నైట్ పడుకునే ముందైనా చదవండి. మీరు ఎప్పుడైనా సరే తీరిక సమయంలో కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. మీరు శుద్ధిగా ఉన్నప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. అంతటి శక్తివంతమైన మంత్రము. రోజుకి కనీసం 21 సార్లు చదవండి. కుదరని వాళ్ళైతే కనీసం 3 సార్లు, 9 సార్లు, మీకు వీలైనన్ని సార్లు అయినా సరే ఈ మంత్రం చదవటం వల్ల తప్పకుండా ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగి మంచి ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆ మంత్రము ఓం శ్రీం హ్రీం కమలే కమలాయ ప్రసీద శ్రీం హ్రీం ఓం శ్రీం మహాలక్ష్మి దేవి నమః.
ఇందులో ఉన్న బీజాక్షరాలకి అంతటి శక్తి ఉంది కనుక ఈ బీజాక్షరాల మంత్రాన్ని గనక మనము తప్పులు లేకుండా రోజు త్రికరణ శుద్ధిగా అమ్మవారిని నమ్మి గనక మీరు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి కటిక పేదవారైనా సరే కుబేరుడిగా మారే అవకాశం అండి. అంతటి శక్తి ఉన్న ఈ మంత్రాన్ని మీరు త్రికరణ శుద్ధిగా ఈ మంత్రాన్ని నమ్మి అమ్మవారి మీద నమ్మకంతో చదవండి. తప్పకుండా మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అతి త్వరలో మీరు కుబేరులుగా మారుతారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.